హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Sunsiri projects. మన క్యాపిటల్ అయిన అమరావతికి అతి సమీపంలో పెదపరిమి అనే ఊర్లో సన్సిరి ప్రాజెక్ట్స్ వారు సరికొత్త వెంచర్ అనేది స్టార్ట్ చేయబోతున్నారండి. ఇది కంప్లీట్గా 50 ఎకరాల వెంచర్. మన వెంచర్ నుండి నీరుకొండ దగ్గర ఎస్ఆర్ఎం కాలేజ్ అనేది కూడా ఉంది. దీని చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మనకి విట్ కాలేజ్ అనేది కూడా ఉండటం అనేది జరిగిందండి. ఇది కంప్లీట్గా పెదపరిమి అనే ఊరిలో ఊరిని ఆనుకొని ఇళ్ల మధ్యలో ఇస్తున్న మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ప్రాజెక్ట్స్ హైలైట్స్ మనం చూసుకున్నట్లయితే మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది వర్క్ కంప్లీట్ అయిందండి. మనకి ప్రాజెక్ట్లో ఇంకా వర్క్ అనేది జరుగుతుంది. ఇందులో మనకి సిమెంట్ రోడ్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. 40 అడుగుల సిమెంట్ రోడ్లతో పాటు underground drainage, underground electricity, అలాగే ప్రతి ఒక్క ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ కానివ్వండి, అలాగే చిల్డ్రన్స్ కోసం పార్క్ ఏరియా, క్లబ్ హౌస్ కానివ్వండి, అలాగే కంపెనీ సైడ్ నుంచి హౌసింగ్ అనేది కూడా ఉందండి. అంటే మనకి కంపెనీ వాళ్ళే హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి పెదపరిమి అనేది మనకి హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టుకి అతి సమీపంలో ఉన్న ఏరియా అండి ఈ పెదపరిమి అనేది. ఈ వెంచర్కి సంబంధించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేయబడతాయి. అలాగే ముందుగా ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటారో, ఎవరైతే వస్తారో వాళ్ళు ఈస్ట్ ఫేస్ కానివ్వండి, నార్త్ ఈస్ట్ ప్లాట్, కార్నర్ ప్లాట్లే కానివ్వండి, బుక్ చేసుకునే సదుపాయం అనేది ఉంటుంది. ముందుగా వచ్చిన వాళ్ళకి మాత్రమే మంచి ప్లాట్స్ అనేవి అందజేయబడతాయి.